ప్రభువు మీతో ఉండునుగాక. మీ ఆత్మతోను ఉండునుగాక. పునీత లూకా వ్రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, నీకు మహిమ కలుగునుగాక.
లూకా శుభవార్త 2వ అధ్యాయము 1వ వచనము నుండి 14వ వచనం వరకు. ఆ కాలమున తన సామ్రాజ్యమందు జనాభా లెక్కలు సేకరింపవలెనని అగస్తు చక్రవర్తి అధికారులకు ఆజ్ఞ ఇచ్చెను. ఈ మొదటి జనాభా లెక్కల సేకరణ కురేనియా సిరియా మండలాధిపతిగా ఉన్న కాలమున జరిగెను. అందులో పేర్లు వ్రాయించుకొనుటకు ప్రజలందరూ తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశస్థుడైనందున గలిలయ సీమలోని నజరేతు నుండి యూదయా సీమలో ఉన్న దావీదు పట్టణమగు బెత్లెహేమునకు జనాభా లెక్కలలో తమ పేర్లు చేర్పించుకొనుటకై తనకు నిశ్చితార్థము చేయబడిన గర్భవతియునైన మరియమ్మను కూడా వెంటబెట్టుకుని వెళ్ళెను. వారచట ఉన్నప్పుడు మరియమ్మకు ప్రసవకాలము సమీపించెను. మరియమ్మ తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఏలయన వారికి సత్రములో చోటు లేకుండెను. ఆ ప్రాంతమున గొర్రెల కాపరులు రాత్రివేళ పొలములో గొర్రెల మందలను కాయుచుండిరి. దేవదూత వారి ఎదుట ప్రత్యక్షమాయెను. ప్రభు మహిమ వారిపై ప్రకాశింపగా వారు మిక్కిలి భయభ్రాంతులైరి. దేవదూత వారితో ఇట్లనెను, మీరు భయపడవలదు. సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారమును మీకు వినిపించెదను. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను. ఆయన క్రీస్తు ప్రభువు. శిశువు పొత్తి గుడ్డలలో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టబడి ఉండుట మీరు చూచెదరు. ఇదే మీకు ఆనవాలు అనెను. వెంటనే ఆ దేవదూతతో పరలోక దూతల సమూహము ప్రత్యక్షమై సర్వేశ్వరుని ఇట్లు స్తుతించెను. మహోన్నత స్థలములో సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున ఆయన అనుగ్రహమునకు పాత్రులగు వారికి శాంతి కలుగునుగాక అనెను. ఇది క్రీస్తు సువిశేషము. సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక.
ప్రియ స్నేహితులారా, మనము క్రీస్తు జన్మించినటువంటి పండుగను క్రిస్మస్ పండుగ అని మనం చెప్పుకుంటూ ఉంటాము. క్రిస్మస్ అనేది రెండు ఇంగ్లీషు పదాల కలయిక. క్రీస్ట్ మాస్, మాస్ అంటే ఆరాధన అని, క్రీస్తుని ఆరాధించటం. అందుకే మనము ఈ రోజున క్రీస్తుని ఆరాధించాలి. ఇశ్రాయేలు ప్రజలు హీబ్రూ భాషలో మాట్లాడినారు కనుక వారి యొక్క హీబ్రూ భాషలో వారు మెస్సయ అని పిలిచేటటువంటి వారు. తమను రక్షించేటటువంటి ఒక రక్షకుడు రావాలి అని, ఆ రక్షకుడు వారు కోరుకున్నటువంటి రక్షకుడు ఎటువంటి రక్షకుడు? రాజకీయపరమైన, సాంఘికపరమైనటువంటి, ఇతరమైనటువంటి విధంగా వారు రక్షకుడిని వాళ్ళు ఎదురు చూశారు, ఆ రక్షకుడి కోసం నిరీక్షించారు. కనుక ఆ రక్షకుడి యొక్క రక్షకుని వారు మెస్సయ అని వారి భాషలో, హీబ్రూ భాషలో వారు పలికేటటువంటి వారు. అయితే మనం ఇశ్రాయేలు ప్రజలు యేసు ప్రభు కాలంలో యూదా ప్రజలు వారు గ్రీకు ఎక్కువగా మాట్లాడేవారు కనుక, గ్రీకు అధికారిక భాషగా ఉన్నది కనుక, ఎక్కువ మంది యూదులు గ్రీకు మాట్లాడేవారు కనుక, సువిశేషము కూడా గ్రీకు భాషలోనూ వ్రాయబడినది కనుక వారు గ్రీకు భాషలో మెస్సయాను క్రీస్తు అని పిలిచేటటువంటి వారు. కనుక ఆ క్రీస్తు అనేటటువంటి పదము రక్షకుడు. అందుకే ఈ దినమున మొదటి పఠనంలో నేడు మనకు ఒక రక్షకుడు అని మనకు ఇక్కడ మొదటి పఠనంలో తెలియజేయడం అవుతున్నది. కనుక ప్రియ స్నేహితులారా, మనకు రక్షకుడు వస్తూ ఉన్నాడు అని, ఇదిగో మీకు ఆ రక్షకుడు వస్తే గొప్ప వెలుగు మీకు కలుగుతుంది అని చెప్పేసి మనకు మొదటి పఠనం బోధిస్తూ ఉంది. కనుక ప్రియ స్నేహితులారా, రక్షకుడు మెస్సయా వచ్చినప్పుడు మీకు వెలుగు ప్రసాదించబడుతుంది అని మనకు మొదటి పఠనం బోధిస్తూ ఉంది. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభువు జన్మిస్తే వెలుగు అవతరిస్తుందని, ఈ లోకంలో వెలుగు అవతరిస్తుందని, ఒక గాఢాంధకారమైనటువంటి చీకటిలో గొప్ప వెలుగు వెలుగుతుందని, ఆ వెలుగు ఏర్పాటు అవుతుందని మనకు మొదటి పఠనం బోధిస్తూ ఉంది. అయితే ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు ఒక వెలుగుగా అవతరించినారు. మరి యేసు ప్రభు వెలుగుగా అవతరించినాడని మనం పాత నిబంధన ఒకసారి చూసిన ఎడల, పాత నిబంధనలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు వారికి మనం ఈ యేసు ప్రభుని ఎందుకు క్రొవ్వొత్తులతో ఆరాధిస్తారు, ఎందుకు వెలుగుతున్న క్రొవ్వొత్తులతో ఆరాధిస్తారు? మనం ఈ మధ్య కాలంలో క్యాండిల్ లైటింగ్ సర్వీస్ అని చెప్పేసి మనకు ఇతర సంఘాల వారు మన క్రిస్మస్ క్యారల్స్ అని మనం కార్యక్రమాలు చేస్తే ఇతర సంఘాల వారు క్యాండిల్ లైట్ సర్వీస్ అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే క్యాండిల్ లైట్ అంటే యేసు ప్రభు జన్మించినప్పుడు వెలుగుతున్న క్రొవ్వొత్తులతో ఆరాధించాలి అన్నారు. యేసు ప్రభుకి కొవ్వొత్తులకి ఏంది సంబంధం? ఎక్కడ ఉంది ఈ సంబంధం అంటే ప్రియ స్నేహితులారా, మనకు ఇశ్రాయేలు ప్రజల యొక్క రాజు దావీదు రాజు. ఆయన ఇదిగో నేను రాజకోటలో ఉన్నాను, సుఖాల భోగాలను అనుభవిస్తున్నాను, కానీ నా దేవుని యొక్క మందసం అక్కడ గుడారంలో ఉన్నది. నేను నా దేవునికి ఒక దేవాలయమును కడతాను, ఒక ఆలయాన్ని నిర్మిస్తాను అన్నప్పుడు దేవుడు వద్దు వద్దు, నువ్వు కట్టద్దు, నీ నుండి పుట్టినటువంటి నీ కుమారుడు నాకు ఆలయాన్ని నిర్మిస్తాడని దేవుడు చెప్పగా సొలొమోను రాజు మొదటి దేవాలయాన్ని నిర్మించాడు. ఇక ఆ మొదటి దేవాలయము బబులోను నుండి నెబుకద్నెజరు సైన్యము వచ్చి ఆ దేవాలయాన్ని పడగొట్టి ఇశ్రాయేలు ప్రజలందరినీ బాబిలోనియాకు వలస తీసుకుని పోయారు. వారు బాబిలోని నుండి తిరిగి వచ్చిన తర్వాత వారు రెండవ దేవాలయాన్ని నిర్మించుకున్నారు. ఈ రెండవ దేవాలయం అనేది క్రీస్తు పూర్వము 516వ సంవత్సరంలో ఈ నిర్మాణము జరిగినది. అయితే మొదటి దేవాలయమును సొలొమోను రాజు నిర్మించినాడని రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయంలో తెలియజేయబడినది. ఇక ఇశ్రాయేలు ప్రజలు బాబిలోనియా ప్రవాసం నుండి తిరిగి వచ్చిన తర్వాత క్రీస్తు పూర్వం 516వ సంవత్సరంలో నిర్మించడమైంది. ఇక ఆ తర్వాత గ్రీకులు వచ్చి వారు ఆ యెరూషలేము దేవాలయంలో అన్యమతాచారాలను ప్రారంభించినారు. అన్యదేవునికి బలిపీఠం నిర్మించి వారు ఆ దేవాలయాన్ని మలినం చేసినారు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు బాధపడినారు. ఈ గ్రీకు ప్రభావితమైనటువంటి రాజులు వారు వచ్చి యెరూషలేము రెండవ దేవాలయంలో అన్య దేవతలను ప్రతిష్ఠించి విగ్రహారాధన చేసి మలినం చేసినారని అప్పుడు మక్కబేయుల గ్రంథాన్ని మనం చదివిన ఎడల మక్కబేయులందరూ తిరుగుబాటు చేసి ఆ గ్రీకుల్ని ఓడించి అప్పుడు ఆ రెండవ దేవాలయాన్ని తమ కైవసం చేసుకున్నారు. కనుక మలినమై ఉన్నటువంటి ఆ దేవాలయాన్ని వాళ్ళు మరలా పునఃప్రతిష్ఠ చేసినారు. అందుకే ఆ రెండవ దేవాలయాన్ని పునఃప్రతిష్ఠోత్సవం సందర్భంగా ఇశ్రాయేలు ప్రజలు హనుక్కా అనేటటువంటి పండుగను చేయడం ప్రారంభించారు. ఈ హనుక్కా అనేటటువంటి పండగ ఇశ్రాయేలు ప్రజలు వారు హీబ్రూ భాషలో హనుక్కా అనగా వెలుగు పండగ అని అర్థము. ఈ పండగ క్రీస్తు పూర్వము మనము 156వ సంవత్సరం నుంచి మనకు కనబడుతూ ఉన్నది. కనుక ప్రియ స్నేహితులారా, ఈ యొక్క 164వ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ యొక్క రెండవ దేవాలయ పునః ప్రతిష్టాపనలో ఈ వెలుగు పండగ అనేది వచ్చినది. కనుక క్రీస్తు ప్రభువు పూర్వమే ఈ పండుగ ప్రారంభమైంది. అందుకే వారు యెరూషలేము దేవాలయంలో మినోరా అనేటటువంటి దీపస్తంభం ఉన్నది. మామూలుగా 7 క్రొవ్వొత్తులు వెలుగుతుంటాయి. 7 క్రొవ్వొత్తులు ఎందుకు పెట్టారు? యూదా మత సాంప్రదాయం ప్రకారంగా మినోరా అనేటటువంటి 7 క్రొవ్వొత్తుల దీపస్తంభం వెలిగించేటటువంటి వారు. ఈ 7 క్రొవ్వొత్తులు కూడా దేవుడు ఈ లోకాన్ని 7 రోజుల్లో సృష్టించాడు అని చెప్పడానికి సంకేతముగా ఈ మినోరా అనేటటువంటి ఈ యొక్క క్రొవ్వొత్తుని, దీపస్తంభాన్ని వాళ్ళు వెలిగించేటటువంటి వారు. ఇక ఆ తర్వాత ఈ దేవుడు వారిని ఇంకా అమితముగా ఆశీర్వదించినాడని వారు 9 క్రొవ్వొత్తులతోటి ఈ మినోరా అనేటటువంటి దీపస్తంభాన్ని వెలిగించి ఈ పండుగను చేసుకునేటటువంటి వారు. అందుకే ఈ హనుక్కా అనేటటువంటి పండుగ అంటే ఈ మినోరా అనేటటువంటి దీపస్తంభంని 9 క్రొవ్వొత్తులు ఉన్నటువంటి, 7 క్రొవ్వొత్తులు ఉన్నటువంటి దీపస్తంభాన్ని వెలిగించి వారు ఆ పండుగను చేసుకునేటటువంటి వారు. ఎందుకు వారు ఆ పండుగ చేసుకుంటున్నారు అంటే, ఇశ్రాయేలు ప్రజలు వారు ఈజిప్టు బానిసత్వం నుండి వాగ్దాన భూమిలోనికి నడిచేటప్పుడు దేవుడు వారికి పగలు మేఘస్తంభంగాను రాత్రి దీపస్తంభంగాను వారితో పాటు ఉండి వారిని నడిపించినాడు. కనుక దానికి సంకేతముగా, జ్ఞాపకార్థముగా వారు ఆ వెలుగు పండుగను మినోరా అనేటటువంటి దీపస్తంభాన్ని వెలిగించుకొని వెలుగుల పండుగ చేసుకునేటటువంటి వారు. అయితే ఈ మినోరా అనేటటువంటి పండుగ, దీపస్తంభాన్ని వెలిగించి చేసుకునేటటువంటి వెలుగు పండుగ హీబ్రూ భాషలో కిస్లేవ్ అనేటటువంటి నెలలో వస్తుంది. ఈ కిస్లేవ్ అనేటటువంటి నెల ఎప్పుడు వస్తుందంటే డిసెంబర్ నెలనే వాళ్ళ భాషలో కిస్లేవ్ అని పిలుచుకుంటూ ఉంటారు. కనుక ఈ యొక్క కిస్లేవ్ అనేటటువంటి నెలలో డిసెంబర్ 25వ తేదీన వెలుగు పండుగ వారు దేవాలయం యొక్క పునఃప్రతిష్ఠ వార్షికోత్సవంలో ఈ పండుగ చేసుకుంటూ ఉన్నారు. కనుక డిసెంబర్ 25వ తేదీన వారు జరుపుకునేటటువంటి ఆ వెలుగు పండుగ రోజే ఈ మన యేసు ప్రభు నరావతారమెత్తి ఈ లోకంలో జన్మించినాడు. కనుక ఈ బైబిల్ పరంగా యేసు ప్రభు యెరూషలేము యొక్క రెండవ దేవాలయ పునః ప్రతిష్ఠ వార్షికోత్సవం నాడు జరుపుకునేటటువంటి వెలుగు పండుగ నాడే యేసు ప్రభు జన్మించాడు. అందుకే యేసు ప్రభువుని వెలుగుతున్న క్రొవ్వొత్తులతో ఆరాధిస్తారు. మనం ఇతర పండగలు చూసిన ఎడల ఇశ్రాయేలు ప్రజలకు యెరూషలేము దేవాలయంలో 10 పండగలు ఉంటవి. అయితే ప్రతి సంవత్సరము యూదులు తప్పనిసరిగా 3 పండగలు వాళ్ళు పాల్గొనాలి. ఆ 3 పండగలు ఏమిటంటే, ఒకటి వాళ్ళు పాస్కా పండుగను వారు జరుపుకోవాలి. ఈజిప్టు బానిసత్వం నుండి తిరిగి వచ్చేటప్పుడు ఎర్ర సముద్రాన్ని దాటినారు కదా, సముద్రాన్ని దాటి రావటము కనుక పాస్కా అంటే దాటుట అని అర్థము. కనుక ఆ పండుగను వారు గుర్తు చేసుకుంటూ పండుగను చేసుకునేటటువంటి వారు. ఇంకను షెవోత్ అనేటటువంటి పండుగను వాళ్ళు జరుపుకునేటటువంటి వారు. ఈ పండుగ నాడు వాళ్ళు ఎక్కువగా వారాల పండుగని పిలుస్తూ ఉంటారు. ఈ పండుగనే వారు పెంతెకోస్తు పండుగని చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తన యొక్క గ్రంథాన్ని, తన ధర్మశాస్త్రాన్ని సీనాయి పర్వతం వద్ద ఇచ్చినటువంటి రోజును వారు గుర్తు చేసుకుంటూ ఆ పండుగను యెరూషలేము దేవాలయంలో జరుపుకునేటటువంటి వారు. ఇక మూడవ పండుగ సుక్కోతు. ఈ సుక్కోతు పండుగ అంటే మనకు పర్ణశాలల పండుగ, మందసం పండుగ అని, ఇంకా గుడారాల పండుగ అని ఈ విధంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇది ముఖ్యంగా వ్యవసాయ ఆధారితమైనటువంటి పండుగ. తమకు పండినటువంటి పంటలో దశమ భాగాన్ని తీసుకొని దేవాలయంలో, యెరూషలేము దేవాలయానికి వెళ్ళి అక్కడ కానుకగా సమర్పించాలి. కనుక ఈ 3 పండుగలు ప్రతి యూదుడు ఈ 3 పండుగలకు యెరూషలేము దేవాలయాన్ని సందర్శించి ఒక తీర్థయాత్రగా వారు యెరూషలేమునకు వెళ్ళి వారు తీర్థయాత్ర చేసి వారు ఆ మొక్కులు యెరూషలేము దేవాలయంలో చెల్లించాలి. అయితే ఈ పండుగలలో దాదాపు 10 పండుగలు యూదులకు ఉన్నవి. వాటిల్లో ముఖ్యముగా ఈ హనూకా అనేటటువంటి పండుగ వెలుగుల పండుగ. కనుక ఈ కిస్లేవ్ అనేటటువంటి నెల డిసెంబర్లోనే వస్తుంది కనుక మన గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారము ఈ యొక్క పండుగ హనూకా అనేటటువంటి పండగ డిసెంబర్లోనే కిస్లేవ్ అనేటటువంటి నెలలోనే వస్తుంది కనుక వారు ఆ వెలుగుతున్నటువంటి క్రొవ్వొత్తులతోటి పండగ చేసుకుంటారు కనుక వాళ్ళు వెలుగులతోటి దివ్యలతోటి వాళ్ళు పండగ చేసుకునేటువంటి రోజున యేసు ప్రభు జన్మించాడు. అందుకే యేసు ప్రభు జన్మించినప్పుడు ఈ లోకంలో వెలుగు అవతరించినది అని అంటే ఆ పండగ రోజే వారు వెలుగు, అందరూ వెలుగుతూ ఆ వెలుగును కలిగి ఉంటారు. కనుక ఆ పండగ రోజే యేసు ప్రభు ఒక వెలుగుగా అవతరించినాడు. ఈ లోకంలో ఉన్నటువంటి గాఢాంధకారంలో ఉన్నటువంటి చీకటిలో ఉన్నటువంటి ఈ లోకానికి తాను ఒక వెలుగుగా, ఒక సంకేతముగా యేసు ప్రభు తానే ఒక వెలుగుగా ఈ లోకంలో అవతరించినాడు. అందుకే యేసు ప్రభు యోహాను శుభవార్తలో 8వ అధ్యాయము 12వ వచనంలో నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని చెప్పి ఉన్నారు. కనుక తాను ఒక వెలుగుగా ఈ లోకంలో అవతరించినాడు. మనం చేసుకునేటటువంటి పండగలో మనకు వెలుగుని ఇచ్చినాడు. ఇప్పుడు మనకు జ్వరం వచ్చింది అనుకో, ఎట్లుంటది? మబ్బు మబ్బు ఉంటుంది, చీకటి చీకటి ఉంటుంది, మన జీవితం అంతా ఉంటుంది. అదే మనం ప్రభుని వేడుకున్నాం అనుకో, మనకు స్వస్థత కలిగింది అనుకో, మన జీవితంలో వెలుగు వస్తుంది. మనం మనిషిలో అధైర్యం ఉన్నప్పుడు మనిషి భయపడుతూ ఉంటాడు. అదే మనం వెలుగులో ఉన్నాం అనుకో, మనకు ఎంతో ధైర్యం వస్తుంది. మనం చీకటిలో ప్రయాణం చేయాలంటే ఎక్కడ గుంతుందో తెలియదు, ఎక్కడ రాయిందో తెలియదు, ఎక్కడ తాగు రాయిందో తెలియదు. కానీ మనం చీకటిలో ప్రయాణం చేయాలంటే భయపడుతూ ఉంటాము. అదే వెలుగులో ఉంటే మనం భయపడం. మనలో వెలుగు అనేది ఉండాలి. బయట బహిర్గతమైన వెలుగు కాకుండా అంతర్గతమైనటువంటి వెలుగు మనలో ఉంటే మనం ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ ప్రయాణం చేయగలుగుతాము. కనుక ప్రియ స్నేహితులారా, ఈ యూదా ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు జరుపుకునేటటువంటి హనుక్కా అనేటటువంటి పండుగ డిసెంబర్ 25వ తేదీన వారు జరుపుకున్నటువంటి సమయంలో బాలయేసు పుట్టి ఉన్నాడు. అందుకే వెలుగుతున్న క్రొవ్వొత్తులకి మళ్ళీ వెలుగుల పండుగ నాడు యేసు ప్రభు జన్మించాడు. కనుక ఆయన పుట్టినరోజున మనము క్యాండిల్ లైట్ని మనం పెట్టుకొని మరి క్యాండిల్ లైట్స్ని మనం వాటితోటి బాలయేసుని ఆరాధిస్తూ ఉంటాము. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు ఈ లోకానికి వెలుగుగా అవతరించినాడని యోహాను శుభవార్త 9వ అధ్యాయం 5వ వచనంలో తెలియజేసి ఉన్నారు. కనుక అంతేకాకుండా మనము ఈ వెలుగుల పండుగ అంటే యేసు ప్రభు తాను పుట్టిన రోజున ఈ లోకంలో తాను పుట్టినప్పుడు ఈ లోకంలో వెలుగు ఉన్నది. కనుక పండుగ నాడు యేసు ప్రభు జన్మించి ఈ లోకానికి భౌతికమైనటువంటి వెలుగు మాత్రమే కాకుండా మరి అన్ని రకాల వెలుగు, సామాజికమైన, రాజకీయమైన, మతపరమైన, ఆధ్యాత్మికమైన, ప్రార్థనాపూర్వకమైనటువంటి అన్ని రకాల వెలుగుని మనిషికి యేసు ప్రభు అందజేస్తూ ఉన్నాడు. తానే ఈ లోకంలో వెలుగుగా అవతరించినాడు కనుక ఈ లోకంలో యేసు ప్రభు వెలుగై ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, గొప్ప గొప్ప వాళ్ళందరూ ఎక్కడెక్కడో పుట్టారు. మనం అనుకుంటూ ఉంటాం, మనం పెద్ద పెద్ద గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క వాళ్ళు జన్మస్థలాలు చూస్తే ఎక్కడో మారుమూల గ్రామంలో ఉంటారు. మనకు మంచి మంచి క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ విచారణలు కూడా ఎక్కడెక్కడ ఉంటవి? పురాతన విచారణలన్నీ ఎక్కడెక్కడో మారుమూల గ్రామాల్లో ఉంటవి. మనం ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాం, మనం ఎక్కడెక్కడో ఉన్నటువంటి గ్రామాలు, క్రైస్తవ గ్రామాలు కూడా ఇప్పటికీ ఒంటెద్దుపల్లె ఉంది, సరిగా రోడ్డు లేదు, బస్సు సౌకర్యం లేదు, కానీ అది పురాతనమైన క్రైస్తవ గ్రామం. రామదుర్గం చూడండి, అది కూడా ఒక మూలకు ఉన్నది. అక్కడ ఎన్నో సంవత్సరాల, వందల సంవత్సరాల విశ్వాసం ఉన్నది. ఇప్పటికీ అక్కడ సరైనటువంటి బస్సు సౌకర్యం లేదు. ఈ విధంగా మనం ఎక్కడ చూసినా కానీ క్రైస్తవులలో వెలుగు అనేది ఉన్నది, కానీ వాళ్ళు మారుమూల గ్రామాల్లో ఉన్నారు. గొప్ప గొప్ప వ్యక్తులందరూ మారుమూల గ్రామాల నుంచే వచ్చారు. మరి యేసు ప్రభు ఈ లోకాన్ని రక్షించడానికి వెలుగై పుట్టినటువంటి ఆ బాలయేసు, ఆ యేసు ప్రభు ఎక్కడ? పశువుల పాకలో జన్మించాడు. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు ఈ లోకానికి వెలుగుగా అవతరించి ఉన్నాడు. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు మరి ఈ దినమున ఆ ప్రభు యొక్క పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నాం. మరి పుట్టినరోజును మరి ఎవరైనా కానీ ఇంతకుముందు మనకు పాత నిబంధనలు ఎవరైనా చేసుకున్నారంటే ఈజిప్టు ఫరో రాజు పుట్టినరోజు చేసుకున్నారు. మరలా మనము నూతన నిబంధనలో మనం చూస్తూ ఉన్నాము, హేరోదు రాజు మరి పుట్టినరోజు జరుపుకున్నాడు. ఆ పుట్టినరోజు నాడే బాప్తిస్మ యోహాను శిరచ్ఛేదనం జరిగింది. కనుక పుట్టినరోజులు అనేటటువంటివి మనకు పాత నిబంధన కాలం నుంచే వస్తున్నవి. మరి యేసు ప్రభు పుట్టినరోజు చేసుకున్నాడా? యేసు ప్రభు పుట్టినరోజు చేసుకున్నట్టుగా మనకు డైరెక్ట్గా మనకు ఎక్కడా రాసిలేదు, కానీ ఇండైరెక్ట్గా మనకు తెలిసి ఉన్నది. ఎందుకంటే యేసు ప్రభు పుట్టింది ఏ రోజున? వెలుగు పండగ రోజున. ఈ వెలుగు పండగ నాడే యెరూషలేము యొక్క రెండవ దేవాలయాన్ని పునః ప్రతిష్ఠించినటువంటి రోజున యేసు ప్రభు యోహాను శుభవార్త 10వ అధ్యాయము 22, 23 వచనాల్లో యేసు ప్రభు దేవాలయంలోనే ఉన్నాడు.
అంటే ఒక యూదుడుగా, ఒక నీతిమంతుడైనటువంటి యూదుడుగా, ఒక పరిశుద్ధుడైనటువంటి యూదుడుగా యేసు ప్రభు ప్రతి సంవత్సరము యెరూషలేము దేవాలయ పండుగల్లో యేసు ప్రభు హుషారుగా చురుకుగా పాల్గొన్నారని మనకు సువార్తలు బోధిస్తూ ఉన్నవి. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు తాన పుట్టినరోజున అంటే వెలుగు పండగ, ఆ పండగ యెరూషలేము రెండవ దేవాలయం యొక్క పునఃప్రతిష్ఠ వార్షికోత్సవం నాడు జరిగినది కనుక తాను పుట్టినరోజు కూడా అదే కనుక యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడు? యెరూషలేము దేవాలయంలోనే ఉన్నాడు. అంటే మనకు నేరుగా తెలియజేయబడలేదు, కానీ యేసు ప్రభు యెరూషలేము దేవాలయము తన తండ్రి గృహముగా తాను భావించాడు కనుక మరి తన తండ్రి గృహంలోనే ఆ యేసు ప్రభు ఉన్నాడు. యెరూషలేము దేవాలయం అంటే తన గృహమే, తాను ఉండవలసినటువంటి గృహమున యెరూషలేములోనే యేసు ప్రభు అక్కడ ఉన్నాడని మనకు సువార్తలు బోధిస్తూ ఉన్నవి. కనుక ప్రియ స్నేహితులారా, పుట్టినరోజు ఈ దినమున యేసు ప్రభు యొక్క పుట్టినరోజున ప్రపంచంలో అనేకమైనటువంటివి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. ఆ ప్రభు పుట్టినరోజు సందర్భమున ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. సాంఘికపరమైనటువంటి, మానవాతీతమైనటువంటివి, ఇంకా మానవతా దృక్పథంతో ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నారు. మరి ఆ వెలుగును పొందినటువంటి, ఆ క్రీస్తును పొందినటువంటి మనము మన తోటి వారికి వెలుగుగా ఉన్నామా, చీకటిగా ఉన్నామా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాము. మనం క్రైస్తవులము ఈ లోకానికి వెలుగుగా ఉండాలి. మనం ఇతరులకి వెలుగుగా ఉన్నామా, చీకటిగా ఉన్నామా? మనం ఇతరులకు దారి చూపేవారు మాదిరిగా ఉన్నామా, ఉన్న దారిని మూసేసేవారి మాదిరిగా ఉన్నామా? ఒకసారి మనం క్రైస్తవులము ఈ లోకానికి వెలుగుగా ఉండాలి. క్రీస్తుని వెలుగై ఉన్నటువంటి ఆ క్రీస్తుని పొందిన మనము వెలుగులో ఉండాలి, మనము వెలుగై ఉండాలి. ఈ లోకానికి మనం వెలుగును ఇచ్చే విధంగా మన పనులు చేయాలి, మన కార్యాలు ఉండాలి. కనుక అప్పుడే ఇతరుల జీవితాల్లో మనకు క్రిస్మస్ పండుగ జరుగుతూ ఉంది. ప్రియ స్నేహితులారా, మనం ఇంటి దగ్గర ఉంటాము, మనం సంతోషంగా కుటుంబ సభ్యులతోటి క్రిస్మస్ పండుగ చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు జైళ్ళలో ఉన్నటువంటి వారికి ఇన్ని కుటుంబ సభ్యులు ఎవరు తోడు ఉండరు. మరి వారి జీవితాల్లో అంధకారం అలుముకున్నది. మరి ఆ అంధకారము తొలగించేది ఎవరు?
ఒక క్రీస్తు ప్రభుని విశ్వసించిన వారు, క్రీస్తు ప్రభువు పేరిట వారు ఉన్న ఎడల, క్రీస్తు ప్రభువు పేరిట వారికి రక్షణ సువార్తను అందించినప్పుడు వారు ఆ వెలుగును పొందుతూ ఉంటారు. కనుక చెరసాల్లో ఉన్నటువంటి ఖైదీలు కూడా వెలుగును పొందాలి. మనం చేసేటటువంటి క్రియల ద్వారా ఆ క్రీస్తు ప్రభుని వెలుగుగా పొందినటువంటి మనము ఆ వెలుగై ఉండి అంధకారంలో ఉన్నటువంటి వారి జీవితాల్లో మనం వెలుగుని నింపాలి. అందుకే మనం చేసేటటువంటి ప్రతి కార్యము ఇతరుల జీవితాల్లో వెలుగు నింపేదై ఉండాలి. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు వెలుగుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కనుక ఆ వెలుగులో ఉన్నటువంటి మనము ఇతరులకు వెలుగు ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాము. ఆమేన్.